నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. అమరావతిలో టీడీపీ పార్లమెంటరీ భేటీ, సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశం. హెచ్ఐఎల్టీ పాలసీలో ఎటువంటి కుంభకోణం లేదన్న మంత్రి, పాలసీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న ఉత్తమ్. హెచ్ఐఎల్టీ పాలసీని తప్పుపట్టిన బీఆర్ఎస్, పెట్టుబడిదారుల కోసమేనన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. డీజీపీ ఆఫీస్ ఎదుట ఉద్రిక్తత, కార్యాలయాన్ని ముట్టడించిన అయ్యప్ప స్వాములు. ఢిల్లీ పేలుడు కేసులో కీలక విషయాలు, అరెస్టు చేసిన ఏడుగురిని విచారిస్తున్న ఎన్ఐఏ. హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో మరోసారి హైడ్రా కూల్చివేతలతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కూకట్పల్లిలోని నల్లచెరువు సమీపంలో ఉన్న ప్రకాష్ నగర్ కాలనీలో అక్రమంగా నిర్మించిన ఇళ్లను కూల్చివేయడానికి హైడ్రా బృందం వెళ్లింది. బుల్డోజర్లతో పాటు పోలీసులు కూడా వచ్చారు. దీంతో తమ ఇళ్లను కూల్చొద్దని స్థానిక పేద ప్రజలు, కాలనీ వాసులు హైడ్రా సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. కూల్చివేతలను అడ్డుకునేందుకు స్థానికులు ప్రయత్నించడంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తమకు ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, పునరావాసం చూపకుండా కూల్చివేతలు చేపట్టడంపై కాలనీ వాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేరు ఇక. ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే,
అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేరు ఇక. ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే, బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే.
దేశవ్యాప్తంగా మరో పెద్ద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు ప్రారంభమయ్యాయి. వైద్య కళాశాలల అనుమతుల వ్యవహారంలో లంచాలు, గోప్య సమాచారం లీక్ కేసులు భాగంగా ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, బీహార్, యూపీ, ఢిల్లీతో సహా పది రాష్ట్రాలలో మొత్తం పదిహేను చోట్ల ఒకేసారి ఈడీ దాడులు నిర్వహిస్తోంది. ఈ సోదాలు సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా జరుగుతున్నాయని ఈడీ అధికారులు చెబుతున్నారు. తెలంగాణ డీజీపీ కార్యాలయాన్ని అయ్యప్ప స్వాములు ముట్టడించారు. అయ్యప్ప స్వాములతో బీజేవైఎం కార్యకర్తలు కలిసి వచ్చి ఆందోళనకు దిగారు. మాల వేసుకున్న పోలీసులను విధుల్లో ఆటంకం కలిగిస్తున్నారన్న ఆరోపణలపై అయ్యప్పలు డీజీపీ ఆఫీస్ ఎదుట ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు వెంటనే చర్యలు తీసుకున్నారు. అయితే డీజీపీ కార్యాలయం ముట్టడికి వచ్చిన అయ్యప్ప స్వాములను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కొందరు అరెస్ట్ అయ్యారు. అయ్యప్ప మాల వేసుకున్న పోలీసుల యూనిఫామ్పై ఆంక్షలు ఎందుకంటూ నిరసన వ్యక్తం చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా నిబంధనలు ఉన్నాయంటున్న స్వాములు ఆందోళనకు దిగడంతో పోలీసులు అడ్డుకున్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగు వందల మంది పెట్టుబడిదారులు, నలభై మంది రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కోసం నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలను ముంచుతున్నారని ఆరోపించారు. హెచ్ఐఎల్టీ పాలసీ కింద భూములు ఎవరెవరికి ఇచ్చారని ప్రశ్నించారు. ఆ లబ్ధిదారుల లిస్టు వెంటనే బయటపెట్టాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి పారిశ్రామిక వాడల భూములను మూడు కోట్లకు అమ్మి వెనక నుండి ముప్పై కోట్లు తీసుకోవాలని పథకం పన్నారని ఆరోపించారు.
స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, వెంటనే లిస్టు బయట పెట్టండి. ఏ ఏ పారిశ్రామిక వాడలో ఎవరికి ఎంత భూమి ఇవ్వాలని చెప్పి అనుకున్నారో వాళ్ళ లిస్టు బయట పెట్టండి. కేవలం ఒక నాలుగు వందల మంది బడా పెట్టుబడిదారులు, నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల కొరకు నాలుగు కోట్ల ప్రజలను ముంచుతున్నారు. కేవలం నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రుల బంధువులు, నాలుగు వందల మంది పెట్టుబడిదారులు కలిసి ఐదు లక్షల కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని పంచుకోవడానికి తెరదీసిన కుట్ర ఈ హిల్ట్ పాలసీ. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీగా, వెంటనే మొత్తం లిస్టు బయట పెట్టండి, ప్రజల ముందు పెట్టండి, ఎవరెవరో లబ్ధిదారులు దీంట్లో. యాభై గజాలు వంద గజాలల్లా ప్రభుత్వ భూమిలో పాపం దిక్కులేక గుడిసేసుకొని రూమ్ కట్టుకుంటే ఇద్దరు భార్య భర్తలు కష్టం చేసి హైడ్రా పేరు మీద దుర్మార్గంగా వాళ్ళని కూలగొట్టి, వాళ్ళ ఇల్లు కూలగొట్టి, వాళ్ళను నిమిషాల మీద గూడు లేకుండా చేసి ఇన్ని వేల ఎకరాల భూమిని పంచుకుంటామంటే కేవలం నలభై మంది దొంగలం తింటామంటే తెలంగాణ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? మీరు పెడతారా లేదా రెండు రోజులు సమయం ఇచ్చి మేమే బయట పెడతాం. మొత్తం దొంగలు ఎవరో, కలిసి దోసుకుంటున్న కుట్రదారులు ఎవరో.
బీఆర్ఎస్ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇండస్ట్రియల్ పాలసీపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. భాగ్యనగరాన్ని పొల్యూషన్ ఫ్రీగా చేయడమే తమ ప్రభుత్వ పాలసీ లక్ష్యమని చెప్పారు. ఈ పాలసీలో కుంభకోణానికి ఆస్కారమే లేదని స్పష్టం చేశారు. ఓఆర్ఆర్ విషయాల్లో అవినీతి జరిగిందని ఆరోపిస్తున్నారని, ఐదు రూపాయల అవినీతి కూడా జరగలేదని ఆయన అన్నారు. తెలంగాణ సమాజం మంచి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. విద్యుత్ కొనుగోలులో కూడా పైసా కూడా అవినీతి జరగలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పరిశ్రమలు ఔటర్ రింగ్ రోడ్డుకు బయట ఉంటే కాలుష్యం తగ్గుతుందని భావించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని తెలిపారు. హైదరాబాద్ను కాలుష్యం నుండి కాపాడేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాలతో ప్రజల్లోకి వెళ్లాలని చూస్తుందని మంత్రి ఉత్తమ్ ఆరోపించారు. తెలంగాణ ఉద్యమకారులకు, ప్రజలకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వినూత్న ప్రతిపాదన చేశారు. దీక్షా దివస్ సందర్భంగా నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఉద్యమ జ్ఞాపకాల ఫోటోలతో ఉద్యమంలో నేను అని సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
ఒక ప్రతిపాదన కూడా మీ ముందు పెడుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా నా ప్రతిపాదన, ఉద్యమంలో నేను, మీరందరూ మీ ఫోన్లలో దాచుకున్నారు, భద్రంగా దాచుకున్నారు. ఉద్యమంలో నేను అని ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి. ఎప్పుడు చేయండి? డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు, దీక్షా దివస్ నాడు పొద్దున్నే, నవంబర్ ఇరవై తొమ్మిది పొద్దున్నే, దీక్షా దివస్ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది పొద్దున్నే ఉద్యమంలో నేను అని మీ ఉద్యమ జ్ఞాపకాలను పోస్ట్ చేయండి. ఒక మంచి ఫోటో కానీ, ఉద్యమంలో మీ భాగస్వామ్యం ఉంటుంది కదా, ఓ రోజు రాస్తారోకో చేసి ఉంటారు, నిరాహార దీక్ష చేసి ఉంటారు, అరెస్ట్ అయ్యి ఉంటారు, పోలీసు వాళ్ళ చేత పోరాటం చేసి ఉంటారు. మనం ఎన్నో పోరాటాలు చేసినాం ఉద్యమంలో. మీ ఫోటోలు ఉంటాయి, మీ జ్ఞాపకాలు ఉంటాయి, మీ వీడియోస్ ఉంటాయి. సో ఉద్యమంలో నేను అని ప్రతి ఉద్యమకారుడు ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వేరియస్ సోషల్ మీడియాస్లో తప్పకుండా మీరు పోస్ట్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది దాకా పోస్ట్ చేయండి. రోజు ఒకటి చేయొచ్చు. చాలా ఉంటాయి మీ దగ్గర ఉద్యమ పోరాట చిహ్నాలు. రోజు ఒకటి పోస్ట్ చేయండి.
మంచిర్యాలలో civil supply and food corporation chairman M L A Prem Sagar Rao పర్యటించారు. ప్రత్యేక చాపర్లో మంచిర్యాల జిల్లా నస్పూర్ సమీకృత కలెక్టరేట్కు చేరుకున్న ప్రేమ్ సాగర్ రావుకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు.
Tirumala laddu ప్రసాదం విషయంలో తప్పుడు ప్రచారం చేశారని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఈ విషయంలో వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. శ్రీవారి లడ్డూ విషయంలో తాము ఎలాంటి తప్పు చేయలేదన్నారు. లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు వినియోగించారని ఆరోపించారని, సిట్ ఇప్పటి వరకు ఈ విషయంలో స్పష్టత ఇవ్వలేదని, ప్రసాదం టెస్ట్ విషయంలో పటిష్టమైన వ్యవస్థ ఉంటే కల్తీ ఎలా జరుగుతుందని ఆయన ప్రశ్నించారు. తన హయాంలో నాలుగు నెయ్యి ట్యాంకులను తిరస్కరించామన్న ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో పదిహేను సంవత్సరాలుగా ఏం జరుగుతుందో తెలుసుకుని మాట్లాడాలన్నారు. తమ హయాంలోనే తిరుమలలో ప్లాస్టిక్ వినియోగించకుండా నిషేధం విధించామన్నారు. లడ్డూల వ్యవహారంలో A P C M Chandrababu, T T D E O ఇద్దరు పరస్పర విరుద్ధ ఆరోపణలు చేశారని అన్నారు. దీనిపై సైతం సిట్ క్లారిటీ ఇవ్వలేదన్నారు. శ్రీవారి లడ్డూలపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని సుబ్బారెడ్డి విమర్శించారు.
S I T investigation, investigation going on. Even today, there is no clarity on two basic issues. One, did the suspected ghee tankers were ever into enter into preparation of laddu prasadams, which were supplied in June twenty-fourth, as claimed by them? And was the animal fat were present or not in that four tankers? That not yet clarified with S I T. S I T or T T D must answer this one clear sentence without any ambiguity, speculation or political spin. Spin. See, there was a robust system in T T D, be it Y S R Congress Party regime or T D P regime, since years together. The system is every ghee tanker enters prasadam preparation undergoes mandatory T T D lab testing, and non-compliant tankers are rejected. This procedure was followed both during Chandrababu regime, that is two thousand fourteen to nineteen, and nineteen to twenty-four during Y S R Congress Party regime.
If that is the case, how could adulterated ghee enter production into preparation of laddus? T T D itself had earlier stated that suspicious tankers were rejected and never used. Yet, contradictory statements are now being circulated, creating deliberate confusion in the minds of devotees. According to the S I T, the four question tankers that arrived in June July twenty twenty-four under the same Chandrababu Naidu government, presently also, were again used in twenty twenty-four S I T since S I T investigation.
Visakhapatnam సమీపంలోని కొత్తవలస ప్రభుత్వ పాఠశాలను సందర్శించిన ప్రఖ్యాత ఫుట్బాల్ దిగ్గజం డేవిడ్ బెక్హామ్కు మంత్రి నారా లోకేష్ ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులతో ఆయన గడిపిన ప్రతిక్షణం వారికి మరపురాని అనుభవంగా మారిందన్నారు. ఆటపాటలతో కూడిన ఉత్సాహం పాఠశాల వాతావరణాన్ని ఉత్సవంలా మార్చిందన్నారు. పిల్లల విద్య, కలలు, భవిష్యత్ కోసం బెక్హామ్ చేస్తున్న కృషికి కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రి పొన్నం ప్రభాకర్ని పలువురు డీసీసీ అధ్యక్షులు కలిశారు. రాజన్న సిరిసిల్ల, గద్వాల జిల్లాల డీసీసీ అధ్యక్షులు సంగీతం శ్రీనివాస్, రాజీవ్ రెడ్డిలు మంత్రి పొన్నం ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల నూతన డీసీసీ అధ్యక్షులుగా ఎన్నికైన సంగీతం శ్రీనివాస్, రాజీవ్ రెడ్డిలను మంత్రి పొన్నం అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. కరీంనగర్లోని వావిలాలపల్లిలో ఓ ప్రభుత్వ కార్యాలయంలో నక్క దూరింది. నక్కతోక తొక్కితే అదృష్టం అని భావిస్తున్న సమయంలో నక్క ఏకంగా ఆఫీస్కు రావడంతో ఆ ఉద్యోగి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నక్క వచ్చిన విషయాన్ని అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చామని ఉద్యోగి మారం జలంధర్ రెడ్డి చెప్పారు. అయితే నక్క ఇవాళ గేటు నుంచి తప్పించుకుని పారిపోయిందన్నారు.
మాది కరీంనగర్ నడిబొడ్డులో గల వావిలాలపల్లి. మాది Shakti solar Ekaveni private India limited. ఈ మా కంపెనీలో నిన్న మధ్యాహ్నం అందాజ రెండు గంటల ప్రాంతంలో ఒక గుర్తు తెలియని జంతువు కనిపించింది. అది పిల్లి కావచ్చు అనుకుని ఫస్ట్ మేము మైమర్చి ఉన్నాం. తర్వాత దాన్ని అటు ఇటు కదలిక చూసిన తర్వాత నక్క అని మేము దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. సరేలే నక్క కదా వెళ్ళిపోతుంది, ఇట్లాంటి ప్రాంతంలో ఖర్చుడు అరుదు వెళ్ళిపోతుంది కావచ్చు అనుకున్నాం. నైట్ కూడా కనిపించిన తర్వాత దానికి కొంచెం క్యారెట్లుని వాటర్ పెట్టడం జరిగింది. ప్రొద్దున చూసినా కూడా అది వెళ్ళిపోలే. వెళ్ళిపోకపోయేసరికి మేము ఫారెస్ట్ అధికారులకు సంబంధిత అధికారులకు సమాచారం చేరవేయడం జరిగింది. వారు వచ్చి త్వరలోనే తీసుకుంటారని చెప్పినారు.
పేరు?
నా పేరు మారం జలేందర్ రెడ్డి.
ఏరియా?
ఏరియా వావిలాలపల్లి, కరీంనగర్. మాది కరీంనగర్ నడిబొడ్డులో గల వావిలాలపల్లి. మాది శక్తి సోలార్.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు ఎనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. స్వామివారి దర్శనానికి ఎనిమిది నుంచి పది గంటల సమయం పడుతోంది. నిన్న స్వామివారిని డెబ్బై మూడు వేల ఆరు వందల డెబ్బై మంది భక్తులు దర్శించుకున్నారు. ఇరవై ఆరు వేల అరవై రెండు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల వల్ల నాలుగు కోట్ల ఆదాయం వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు నటుడు తమిళగ వెట్రి కగజం చీఫ్ విజయ్కు రాజకీయంగా మరింత బలం చేకూరింది. అన్నాడీఎంకే బహిష్కృత నేత కేఏ సెంగొట్టయన్ గురువారం ఆ పార్టీలో చేరారు. చెన్నైలోని టీవీకే ప్రధాన కార్యాలయంలో పార్టీ కండువా కప్పిన విజయ్ ఆయనకు స్వాగతం పలికారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలకు ముందు టీవీకే బలోపేతం కోసం సెంగొట్టయన్కు కీలక పదవి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.
அனைவருக்கும் வணக்கம். ஒரு இருபது வயசு இளைஞராக இருக்கும்போதே புரட்சித் தலைவர் எம்ஜிஆர் அவர்களை நம்பி அவங்களுடைய மன்றத்தில் சேர்ந்தவர். அந்த சின்ன வயசுலேயே எம்எல்ஏ என்ற ஒரு பெரிய பொறுப்பை ஏற்றவர். அதுக்கப்புறம் அவருடைய அந்த பயணத்தில் அந்த இயக்கத்தின் இருபெரும் தலைவர்களுக்கு ஒரு பெரிய நம்பிக்கைக்குரியவராக அரசியல் களத்தில் இருந்தவர். இப்படி ஐம்பது வருஷமாக ஒரே இயக்கத்தில் இருந்த அண்ணன் செங்கோட்டையன் அவர்கள் இன்னைக்கு அவங்களுடைய அரசியல் அனுபவமும் அவங்களுடைய அந்த அரசியல் களப்பணியும் நம்மளுடைய தமிழக வெற்றி கழகத்திற்கு ஒரு பெரிய. அனைவருக்கும் வணக்கம்.
ஒரு இருபது.
అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ కు అత్యంత సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికులపై జరిగిన కాల్పుల ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ దాడిని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హేయమైన చర్య, ఉగ్రవాద దాడిగా అభివర్ణించారు. భద్రతను కట్టుదిట్టం చేసేందుకు తక్షణమే వాషింగ్టన్ కు అదనంగా ఐదు వందల మంది సైనికులను పంపాలని పెంటగాన్ను ఆదేశించారు. వైట్ హౌస్ కు కొన్ని బ్లాకుల దూరంలోనే ఈ దాడి జరిగింది. వెస్ట్ వర్జీనియాకు చెందిన నేషనల్ గార్డ్ సైనికులు గస్తీ కాస్తుండగా ఓ దుండగుడు అకస్మాత్తుగా వారిపై కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనతో భద్రతా దళాలు వెంటనే వైట్ హౌస్ కాంప్లెక్స్ ను లాక్డౌన్ చేశాయి. కాల్పుల సమయంలో ట్రంప్ ఫ్లోరిడాలోని తన మార్ ఏ లాగో క్లబ్లో ఉన్నారు. అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ కు అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ కు అత్యంత సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికులపై జరిగిన కాల్పుల ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ దాడిని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హేయమైన చర్య, ఉగ్రవాద దాడిగా అభివర్ణించారు. భద్రతను కట్టుదిట్టం చేసేందుకు తక్షణమే వాషింగ్టన్ కు అదనంగా ఐదు వందల మంది సైనికులను పంపాలని పెంటగాన్ను ఆదేశించారు. వైట్ హౌస్ కు కొన్ని బ్లాకుల దూరంలోనే ఈ దాడి జరిగింది. వెస్ట్ వర్జీనియాకు చెందిన నేషనల్ గార్డ్ సైనికులు గస్తీ కాస్తుండగా ఓ దుండగుడు అకస్మాత్తుగా వారిపై కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనతో భద్రతా దళాలు వెంటనే వైట్ హౌస్ కాంప్లెక్స్ ను లాక్డౌన్ చేశాయి. కాల్పుల సమయంలో ట్రంప్ ఫ్లోరిడాలోని తన మార్ ఏ లాగో క్లబ్లో ఉన్నారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.